Audio Jungle.
కేసీఆర్కి ఈరోజు రాత్రి నిద్ర రాదు. కేసీఆర్కి ఈరోజు రాత్రి నిద్ర రాదు. ఎందుకంటే ముందర తిరగదయా బాబు, ఛాయలు బంద్ చేయకు వచ్చే. ఈరోజు కేసీఆర్ ఏమంటున్నాడంటే దొంగ సర్వేలు చేపిస్తాడు, 4 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి దొంగ సర్వేలు చేపించి ఏం చేస్తాడు? టీఆర్ఎస్ పార్టీ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ పోతుంది, రేపు వచ్చేది టీఆర్ఎస్ పార్టీ, మా పార్టీలో చేరండి, నీకు ఇన్ని లక్షలు ఇస్తా, ఇన్ని లక్షల వర్కులు ఇస్తా, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచ్లకు, ఆడ ఈడగో వచ్చేదే మేము, ఇచ్చేదే మేము అని చెప్పి జూటా మాటలు సర్వేలు, జూటా సర్వేలు చేపించి ఈరోజు అనేక మందిని మోసం చేసి టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకుంటున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా సర్వేలు చేపించింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసిన సర్వేలు, ఆ సర్వేలు బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుంది, టీఆర్ఎస్ పార్టీ వచ్చే 2019 అధికారంలోకి వచ్చే సమస్యనే లేదు అనేటటువంటిది ఈ రోజు రాష్ట్రంలో ప్రతి చోట ఉన్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ గారు, ఇక కేసీఆర్ కు ఎలక్షన్ తప్ప ఇంకేం అభివృద్ధి పట్టదు. ఆయనకు ఎంతసేపు ఉన్నా ఎన్నికైన నాటి నుంచి, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను చేర్చుకోవడం, టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు చేర్చుకోవడం, ఇతర పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ చేస్తూ తల బలం ఏ విధంగా బలం పెంచుకోవాలని బలం పెంచుకున్నాడు తప్ప ప్రజల లోపల నేను ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టి ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చుకొని ప్రజలకు తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి సెంటిమెంట్లతో ఆశలు కల్పించి ఆ ఆశలు నెరవేర్చకుండా ఈరోజు కేవలం ఓటు రాజకీయాలకే ఈరోజు పరిమితమైనటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు నలుగురు, ఆ నలుగురు ఎవరైనా టీఆర్ఎస్ పార్టీ ఎవరిదంటే ఆ నలుగురిది అంటారు. ఎవరిది టీఆర్ఎస్ పార్టీ? ఆ నలుగురిది. తెలంగాణ ఎందుకోసం వచ్చిందా? నలుగురి కోసం వచ్చిందా? మన సోనియమ్మ తెలంగాణ ఆ నలుగురి కోసం ఇచ్చిందా? తెలంగాణ సోనియా గాంధీ గారు ఇచ్చింది ఎంతో మంది ఇటువంటి యువత, నిరుద్యోగులు, వాళ్ళు చెప్పినటువంటి మాటలకు అయ్యే తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయి అనేటటువంటి విధంగా పిల్లలను చాలా వరకు ప్రేరేపించి ఆత్మహత్యలకు దోహదపడినటువంటి ఈ నాయకులు వాళ్ళ ఇంటి నుంచి ఏ ఒక్కరైనా త్యాగం చేసిందా తెలంగాణ కోసం? ఈరోజు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క ఉనికి తెలంగాణలో, ఆంధ్రలో మొత్తం కోల్పోయిన పార్టీని త్యాగం చేసి తెలంగాణను సోనియా గాంధీ ఇస్తే కేసీఆర్ ఏమన్నాడు? నేను తెలంగాణ కోసమే టీఆర్ఎస్ పార్టీ పెట్టినా, తెలంగాణ వచ్చిన మరుసటి నాడు నేను ఈ పార్టీని రద్దు చేస్తా, కాంగ్రెస్ పార్టీలో కలిపేస్తామనేటువంటి మాటలు మాడినటువంటి కేసీఆర్ ఆ తర్వాత ఎప్పుడైతే సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రకటన చేసిండ్రో ఆ తర్వాత మళ్ళీ ఒక రాజకీయ పార్టీగా పుట్టి మీదే మేము రాజకీయం కోసమే, రాజకీయ పార్టీనే తెలంగాణ కోసం ఉద్యమం నేనే చేసిన, నేను జాతి పితను, గాంధీ తాతను, నేను త్యాగం చేసిన, నేను నిరాహార దీక్ష చేసిన, ప్రాణం పోయేటటువంటి పరిస్థితిలోనే తెలంగాణ ఇచ్చినటువంటి మాట మాట్లాడినటువంటి కేసీఆర్, ఇక్కడ చాలా మంది యూనివర్సిటీలో ఉన్న పిల్లలు కూడా ఉండొచ్చు. కేసీఆర్ గారు నిరాహార దీక్ష విరమించుకొని మళ్ళీ నిరాహార దీక్ష చేపట్టిండు. యూనివర్సిటీలో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఆ రోజు ఆ నిరాహార దీక్ష విరమించుకొని నిమ్మరసం ఆయన ఎంబడే మళ్ళీ ఏంది నీ కథ అనే వరకు మళ్ళా దొంగ నిరాహార దీక్ష చేసినటువంటి కేసీఆర్ నేను త్యాగం చేసిన తెలంగాణ కోసం అంటే ఎంతో మంది అమాయకులైనటువంటి పిల్లలు మీ మాటలు నమ్మి మీ ప్రాణ త్యాగాలు ఆ ప్రాణ త్యాగాలకు చలించినటువంటి సోనియా గాంధీ గారు ఇంతమంది పిల్లలు తెలంగాణలో తమ ప్రాణాలు అర్పించినారా తెలంగాణ కోసమని ఆ కుటుంబంలో ఇద్దరిని పోగొట్టుకున్నటువంటి సోనియా గాంధీ ఈరోజు ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం గాంధీ కుటుంబం. ఇందిరాగాంధీ గారు దేశం కోసం ప్రాణాలు పోగొట్టుకున్నది, రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇద్దరిని ఆ కుటుంబం నుంచి పోగొట్టుకున్నటువంటి సోనియా గాంధీ గారు ఆ యొక్క త్యాగాల విలువ, ఆ ప్రాణాల విలువ తెలిసినటువంటి సోనియా గాంధీ ఏ ఇంట్లో కూడా ఇంకొక పిల్లవాళ్ళు ఎవరు కూడా ఆత్మత్యాగాలు చేసుకోవద్దు, నేను తెలంగాణ ఇస్తా అని సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. కానీ కేసీఆర్ కోసం కాదు, కేసీఆర్ కుటుంబం కోసం అని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. అయ్యా కేసీఆర్, నీకు రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు ఈ ప్రభంజనాన్ని చూస్తేనే నీకు రోజులు దగ్గర పడ్డాయి. నిన్ను బతికించింది పాలమూరే, నీకు ప్రాణం పోసింది పాలమూరే. ఏ గడ్డ అయితే నీకు ప్రాణం పోసిందో, ఏ గడ్డ అయితే నీకు ఈ తెలంగాణలో పాలమూరు నుంచి ఎంపీగా గెలిచి పంపించిందో, ఏనాడు నువ్వు పార్లమెంట్లో ఒక్కరోజు కూడా తెలంగాణ కోసం మాట్లాడలే. బయట మాట్లాడి పిల్లలను రెచ్చగొట్టి ప్రాణాలు తీసుకున్నట్టు చేసినావు. కానీ మరి ఇదే పాలమూరు నుంచి ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 14 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చే 2019 ఎన్నికల్లో ఘన విజయం సాధించి నిన్ను ఆ గద్దె దించుతుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాను. నీ గద్దెకు కింద నీళ్ళు వస్తున్నాయి, నీ గద్దె కింద నీళ్ళు వస్తున్నాయి.
ఆ గద్దె కదులుతా ఉంది, ఆ గద్దె కింద కదులుతా ఉంది. ఆ కదలన కూలిపోని ఇంకా సిద్ధంగా ఉన్నటువంటి నీ గద్దె మరి తొందరగా కూల్చనికే పాలమూరు నుంచే ఈ ప్రజాగర్జనలు ప్రారంభమైన.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.